ఓం హరి ఓం మా
అయోధ్య చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే బాబా గజరాజ్ సింగ్ వారసులు సూర్యవంశీ క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వారు హవన పూజ నిర్వహించి ఐదు వందల ఏళ్ల తర్వాత తొలిసారిగా తలపాగాలు ధరించారు. ఈ గజరాజ్ సింగ్ వారసులు చెప్తోంది ఏంటంటే, అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తయ్యేదాకా తమ వర్గానికి చెందిన ఎవరూ కూడా తలపాగా ధరించకూడదని, లెదర్ షూలు వేసుకోకూడదని వారి పూర్వీకులు శపథం చేశారంట.
पूजन इसलिए हो रहे हैं, आज के करीब पाँच सौ साल पहले हमारे पूर्वज थे ठाकुर गजराज सिंह, जिनकी हम नौवीं पीढ़ी हैं। उन्होंने पाँच सौ साल पहले यहीं सूर सूर्य भगवान के मंदिर पर, जो हमारे कुल देवता हैं, नब्बे हजार सूर्यवंश क्षत्रियों को लेकर के कसम खाई थी कि जब तक हम राम मंदिर का उद्धार नहीं करा लेंगे तब तक हम पगड़ी, जूता और पनही ये सब जो है छाता धारण नहीं करेंगे। अब राम मंदिर बन के तैयार हो गया है, केवल एक जो है प्राण प्रतिष्ठा के द्वारा भगवान को गर्भगृह में बैठना है, वही बचा हुआ है। तो बाकी हम लोगों की इतनी खुशी है जिसका कोई सीमा नहीं है।
అయోధ్యలోని తమ కులదైవం ఆలయం ముందు వైభవంగా ఈ హవన పూజను నిర్వహించారు. తాము శ్రీరాముడి వారసులుగా ఈ సూర్యవంశీ క్షత్రియులు చెప్పుకుంటారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.